Hi, hello, welcome back to my channel. ఎండు రొయ్యలు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఎండు రొయ్యల్ని బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో హాట్ వాటర్ పెట్టుకొని ఈ ఎండు రొయ్యల్ని అందులో వేసి వెంటనే బాగా డ్రైన్ చేసుకోవాలి. వెల్లుల్లి, పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. వేగుతున్న ఆనియన్స్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి అది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది కూడా వేసి ఫ్రై చేయాలి. 1-2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులో మీడియం సైజ్గా కట్ చేసిన వంకాయ ముక్కలు వేసి మరో 1-2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇందులో సరిపడా పసుపు, మన టేస్ట్కు తగ్గ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే పచ్చి కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకొని కాస్త మగ్గిన తర్వాత సిమ్లో ఉంచుకొని మూత పెట్టి వంకాయల్ని 1 to 2 minutes ఉడకనివ్వాలి. వంకాయలు కాస్త ఉడికిన తర్వాత సన్నగా తరిగిన టొమాటో పీసెస్ కూడా వేసి బాగా కలుపుకొని టొమాటో ముక్కలు బాగా మెత్తపడే వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇలా వంకాయ, టొమాటో బాగా ఉడికిన తర్వాత ఎండు రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ వంకాయల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మితంగా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ రొయ్యల్లో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఎండు రొయ్యలు వేసిన తర్వాత బాగా కలుపుకొని సిమ్లోనే పెట్టుకొని కర్రీని అయితే మగ్గించుకోవాలండి. నేనైతే అసలు వాటర్ వేయలేదు. 5 to 10 minutes మగ్గిన తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎండు రొయ్యలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రైస్తో చాలా బాగుంటుందండి. Do subscribe, like, share and comment. Bye bye.